మంచి వ్యక్తుల విలువ మనతో ఉన్నంత కాలం మనకు ఎప్పుడు కూడా వాళ్ళ విలువ తెలియదు. మంచిని మన నుంచి దూరం చేసుకున్న తర్వాత మనం ఏం కోల్పోయినాం అనేది మనకు అర్థమవుతుంది. సో ఈ వీడియోలో ఆ స్టోరీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. ఒక బస్సులో అందరూ టూర్కి వెళ్తుంటారు, చాలామంది బస్సులో కూర్చొని టూర్కి వెళ్తుంటారు. అయితే టూర్కి వెళ్తున్నటువంటి సందర్భంలో పెద్ద వర్షం, గాలి దుమారం, అట్ the same time పిడుగులు పడడం, వరదలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ లోపు వెళ్తున్నప్పుడు అందరూ భయం భయంగా చనిపోతాము అనుకుంటున్నటువంటి తరుణంలో ఆకాశవాణి ఒక్కసారిగా దద్దరిల్లి ఒక విషయం చెప్తుంది. మీలో ఒక దరిద్రుడు ఉన్నాడు, ఆ దరిద్రుడిని దింపేయండి అని చెప్పడం జరుగుతుంది. ఈలోపు అందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి ఆ మాటలు విని అక్కడ బస్సుని ఒక చోట ఆపేసి ఒక దూరంగా వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ దిగడం, ఆ బస్సు నుంచి దిగడం, పోవడం, ఆ చెట్టుని ముట్టుకొని రావడం అనేది జరుగుతుంది. అయితే దాదాపుగా యాభై మూడు మంది బస్సులో ఉన్నప్పుడు దాదాపు అందరూ వరుస అయిపోతుంది. ఇక వెనక సీట్లో ఒకే ఒక్క అతను ఉంటాడు. అందరూ కూడా అతని వైపు కోపంగా చూస్తుంటారు. వీడి చేపట్టి మేమందరం కూడా చనిపోవాల్సినటువంటి సందర్భం ఎదురైంది అన్నట్టు ఎప్పుడు దిగుతారు రా నాయన అన్నట్టు చూస్తున్న తరుణంలో అతను కూడా దిగి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత పిడుగు వచ్చేసి బస్సు మీద పడుతుంది. చూసారా, ఒక్క మంచివాడు యాభై మందిని కాపాడుతున్నటువంటి తరుణంలో మనకు అతని విలువ మనతో ఉన్నంత కాలం మనకు అర్థం కాలేదు. సో అతను ఒక్కడు మంచివాడు కాబట్టి ఆ అక్కడ జరగాల్సినటువంటి ప్రమాదం ఆగిపోయింది. బట్ ఎప్పుడైతే అతనిని మన నుంచి వేరు చేసినామో అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ జరగాల్సినటువంటి నష్టం, చనిపోయేటటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి. సో ఎప్పుడు కూడా మనతో గొప్ప వ్యక్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళ విలువను గుర్తించండి. ఓకేనా?
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.